ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఇరవై ఏడవ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ Simha rasi వారికి ఏ విధంగా ఉంటాయి. మీకు ఒక ప్రమాదం పొంచి ఉంది, ఒక శక్తి మిమ్మల్ని కాపాడుతుంది. ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళి శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. అలాగే ఎవరైనా సరే వీరికి సహాయం చేశారంటే తిరిగి వారికి సహాయం చేసే ఒక మంచి అవకాశం కోసం నిత్యం ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఇరవై ఏడవ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వారికి చూస్తే కనుక మీకు ఒక ప్రమాదం పొంచి ఉంది. ఆ ప్రమాదం నుండి ఒక శక్తి మిమ్మల్ని కాపాడుతుంది. ముఖ్యంగా ఈ సమయంలో ఒక నింద మోయాల్సిన పరిస్థితులైతే మీకు కనిపిస్తున్నాయి. మీరు చెయ్యని ఒక తప్పుకు ఒక నిందను మోయాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ నిందను నిజం కాదని మీరు చెప్పటానికి ప్రయత్నం చేస్తారు, కానీ ఆ ప్రయత్నం విఫలమవుతుంది. హఠాత్తుగా ఒక శక్తి మిమ్మల్ని కాపాడుతుంది. అంటే ఆ పరమశివుడే ఒక మనిషి రూపంలో వచ్చి ఆ నింద నిజం కాదని నిరూపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క వృత్తి జీవితంలో కావచ్చు, లేదా వ్యాపార జీవితంలో కావచ్చు, ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులకి సంబంధించింది కావచ్చు, ఒక నిందనైతే మీరు మోయాల్సి వస్తుంది. ఆ పరమశివుడే ఒక వ్యక్తి రూపంలో వచ్చి ఆ నింద నిజం కాదని మీకు మద్దతుగా నిలిచి ఈ యొక్క సమస్య నుండి మిమ్మల్ని బయటపడవేస్తాడు. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక Simha rasi వారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ఈరోజు సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఒక మంచి ఆఫర్నైతే మీరు ఈరోజు అందిపుచ్చుకోబోతున్నారు. ఆ ఆఫర్ ఏ విధంగా ఉంటుందంటే ప్రతి విషయంలో కూడా మీరు కాంప్రమైజ్ కావాల్సిన అవసరం ఉండదు. అంటే ఏ విషయంలో అయినా సరే కాంప్రమైజ్ కావాల్సిన అవసరం ఉండదు. అత్యద్భుతమైనటువంటి అవకాశాలను, అత్యద్భుతమైన ఫలితాలనైతే ఖచ్చితంగా Simha rasi వ్యక్తులు పొందుకుంటారు. అలాగే ఆర్థిక పురోగతి కోసం ఈ మధ్య కాలంలో మీరు ఏదైనా పని ప్రారంభించి ఫలితం కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఫలితం మీకు అనుకూలంగా రాబోతుంది. ఉద్యోగస్తులు ప్రమోషన్ పొందుకునే అవకాశం ఉండి పొందుకోలేకపోతున్న వారు కూడా దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే Simha rasi వ్యక్తులు ఎవరైతే చాలా రోజులుగా ఏదైనా పెద్ద సమస్యతో బాధపడుతూ ఆ సమస్యకు పరిష్కారాన్ని అన్వేషించడంలో విఫలమవుతున్నట్లయితే ఆ సమస్యకు ఈ రోజైతే పరిష్కారం లభించబోతుంది. కానీ మీ యొక్క తోటి ఉద్యోగస్తుల వల్ల కొన్ని చిన్న చిన్న అవమానాలు మీరు పడాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం కుటుంబ సభ్యులతో చిన్న గొడవ కాస్త పెద్దగా మారే ప్రమాదం ఉంది. భార్యాభర్తల మధ్య కావచ్చు, తోబుట్టువుల మధ్య కావచ్చు, లేదా అత్తా కోడళ్ల మధ్య కావచ్చు, తోడి కోడళ్ల మధ్య కావచ్చు, ఇటువంటి వాతావరణం కనిపిస్తుంది కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా Simha rasi వారు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీరు మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయటం ద్వారా ప్రతికూలతలు అన్నీ కూడా అనుకూలంగా మారిపోతాయి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా చేసుకోండి. శుభప్రదమైన ఫలితాలు ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే నిత్యం శివ భగవానుణ్ణి ఆరాధించండి. అలాగే గోమాత ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. గోమాతను ఆరాధించడం ద్వారా సకల దేవతల యొక్క అనుగ్రహం కూడా ఖచ్చితంగా మీకు కలుగుతుంది. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఇరవై ఏడవ తేదీ గురువారం యొక్క దినఫలాలు Simha rasi వారికి ఏ విధంగా ఉంటాయి, ఏ శక్తి మిమ్మల్ని ఎటువంటి ప్రమాదం నుండి కాపాడుతుందో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.